అడగంది అమ్మైనా అన్నం పెట్టదు.
అడుగుడే అడగందుకేస్తే మనం.
అన్నయ్య వస్తున్నాడు, ఆపండి.
ఏంటిది మీ అక్క చెల్లెల పంచాయతీ ఏంటి చెప్పండి?
ఏం లేదన్నయ్య, మీరు కూర్చోండి ఫస్ట్.
అన్నయ్య, నువ్వు జాగా అమ్ముతున్నావు కదా, మరి అందులో మాకేం వాటా ఇవ్వవా?
వాటా ఇచ్చుడేంది? ఇన్ని రోజులు సంపాదించిందంతా మీకే పెట్టినా కదా.
అన్నా, నువ్వు ఇయ్యకన్నా, ఇచ్చేదే లేదు.
ఏంద్రా రూపేష్, నువ్వు బాగా మాట్లాడుతున్నావు. నువ్వేనా మా సొంత తమ్ముడి వారా? మా బాబాయ్ కొడుకువి. మా family విషయంలో తలదూర్చక్.
ఏం మాట్లాడతానవే నోర్మి, నాకు మీరెంతో వాడు కూడా అంతే.
సరే అన్న, రూపేష్ గురించి మాకు అవసరం లేదు. నువ్వు మాకెంత ఇస్తావో చెప్పు.
ఎంత ఇచ్చుడేందే? నా జీవితం మొత్తం మీకే దారపోసిన. నాకు సొంత ఇల్లు లేకున్నా మీకు సొంత ఇల్లు ఉండాలి, మంచిగా సంపాదించుడు కావాలని నేను ఎంత కష్టపడి మీ పెళ్ళిళ్ళు చేసినా. ఇన్ని రోజులకైనా నా పిల్లలకి ఏదో ఒకటి చేయాలని ఆ ఉన్న కాస్త జాగా మీ వాళ్ళ పేరు మీద ఫిక్స్ చేద్దాం అనుకున్నా, దానికి కూడా అడ్డుపడతాను మీరు. నన్ను అర్థం చేసుకున్న ఇంతేనా?
ఇచ్చేయి బావా, ఇచ్చేయి, మొత్తం వాళ్ళకే ఇచ్చేయి. మనము మన పిల్లలు ఎలా బ్రతికితే వాళ్ళకేంటి, వాళ్ళు మాత్రం బాగుండాలి.
సారీ అన్నయ్య, నీలాంటి అన్నయ్యకు చెల్లెలై ఉండి కూడా ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించాము? ఛీ, మమ్మల్ని క్షమించు అన్నయ్య.